Happy birthday to you. Birthday Vishnu. Happy birthday to you.
Hi guys, welcome back to my channel Harshitej vlogs. ఈ వ్లాగ్ మీకు ఆల్రెడీ చూసుంటే అర్థమైపోయి ఉంటుంది. ఇది విష్ణు పాప birthday vlog అనమాట. చాలా లేట్ అయిపోయింది గాయస్ పోస్ట్ చేయడము, అండ్ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఈ డ్రెస్ అయితే మీరు చూడండి. ఫస్ట్ ఈ డ్రెస్ ఎందుకు తీసుకున్నానో చెప్తాను. ఈ డ్రెస్ వచ్చి నేను ఏజియోలో తీసుకున్నాను. మీకు కనుక ఈ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చుంటాను. కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయింది. క్లాత్ అయితే చాలా చాలా బాగుందనమాట. వెయిట్లెస్ క్లాత్ అండ్ చున్నీ వచ్చి వేరే క్లాత్ అనమాట. నాకైతే ఫస్ట్ టైం యూనిక్గా అనిపించింది. ఈ డ్రెస్ వచ్చి విష్ణుబాబు బర్త్డే కోసం తీసుకున్నాను అనమాట. సైజ్ కోసం నేను వేసి చూశాను. స్మాల్ సైజ్ అనమాట. తనకి కరెక్ట్గా నాకు సరిపోయింది. నాది లార్జ్ are medium అనమాట ప్రజెంట్ సైజు. నాకు కరెక్ట్గా సరిపోయిందంటే తనకు లూజ్ అవుతుందేమో అనుకుంటున్నాను నేను, చూడాలి. అండ్ చున్నీ క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ డ్రెస్ క్లాత్ అయితే ఎంత సాఫ్ట్గా ఉందంటే షైనీగా, సాఫ్ట్గా, వెయిట్లెస్గా చాలా చాలా బాగుంది. ఫ్యాంట్కి కూడా వర్క్ ఇచ్చారు, చాలా నచ్చింది. తేజకు కూడా బాగా నచ్చింది.
అనమాట. జనవరి 30, 29th evening వస్తారు. ఆ రోజు నేను ఒక గిఫ్ట్ కూడా పెట్టినాను అనమాట. మీషోలో ఒకటి పెట్టున్నాను. అండ్ అది ఇది కలిపిద్దాము అన్ని బర్త్డే రోజు, ఓకేనా? డ్రెస్ ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు డ్రెస్ లింక్ కావాలంటే మాత్రం ఒకసారి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తే అప్పుడు ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? గాయస్ ఫైనల్లీ పార్సిల్ వచ్చేసింది. వస్తుందో రాదో తేజాని పోయి తీసుకురమ్మని చెప్పాను అనమాట. రేపు విష్ణుబాబు బర్త్డే, ఇప్పుడు వస్తారనమాట ఈవినింగ్. విష్ణుబాబు బర్త్డే అనమాట. అందుకని చెప్పి నేను ఒకటి పెట్టాను, అదేందో చూపిస్తాను. మొన్న చెప్పాను కదా మీకు, ఆల్రెడీ వేస్తా ఉన్నా చూడండి. అండ్ పార్సిల్ అయితే వచ్చేసింది. ఇంకో గిఫ్ట్ రావాలి గైస్, అది కడపలో ఉందన్నమాట. సండే వస్తుందని చెప్తున్నారు, చూద్దాం. మ్యాక్సిమం రేపు వస్తుంది, లేకపోతే ఎల్లుండి వస్తుంది. నేను వారం రోజులు ముందు పెట్టాను, అయినా కానీ రాలా.
అమ్మాయి బండాలంగా ఉన్నాను అమ్మాయి.
నేనా ఉంటావు.
నువ్వన్నా ఒక రకంగా ఉన్నాను, అయితే బాగా నల్లగా ఉన్నాను.
గాయస్ chicken pakoda అండ్ మీకు సర్ప్రైజ్ ఇద్దండి. Reshma pot biryani మళ్ళీ తెప్పించాడు అనమాట తేజ. ఈసారి లెగ్ పీస్ ఫ్రీగా.
ఇప్పుడైతే నేను విష్ణుబాబు కోసం వెతికాను అనమాట. చాలా వెతికాను గిఫ్ట్స్ ఏమైనా పెడదాంలే అని బర్త్డేకి. నాకైతే ఇది చాలా నచ్చింది. యూనికార్న్ పింక్ కాకుండా పర్పుల్లో తీసుకున్నాను అనమాట. దీని మీద ఉన్న యూనికార్న్ కొంచెం హైట్ ఉంటుందన్నమాట పౌచ్ కన్నా, చాలా బాగుంది. అండ్ దానికి వచ్చిన జిప్ కూడా మెయిన్గా ఇలా బటన్స్ ఇచ్చున్నారనమాట. మనకి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. మనకి తీసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా వస్తుంది. అండ్ మనం తీయంగానే వెంటనే ఓపెన్ కాకుండా దీనికి ఒక గ్రిప్ కూడా ఉందన్నమాట. సైడ్స్ గ్రిప్ కరెక్ట్గా ఉంటుంది, పడిపోదు. అండ్ సైడ్ ఇలా జిప్ ఇచ్చారు, ఇక్కడ మనీ పెట్టుకోవచ్చు మనము, చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇక్కడ పెన్ పెట్టుకోవచ్చు, వెనకాల హాల్ టికెట్స్ కానివ్వండి ఇట్లాంటివన్నీ పెట్టుకోవచ్చు. మన ఎగ్జామ్స్కి వెళ్తున్నప్పుడు మాత్రం ఇట్లాంటి పౌచ్ తీసుకెళ్తే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
9th 10th వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంటరే కాదు 9th వాళ్ళకి, ఎందుకంటే చిన్నపిల్లల వాళ్ళకి అంత అవసరం ఉండదు. 9th వాళ్ళకైతే మీకు వాళ్ళు కొంచెం బాగా యూజ్ చేస్తారు కాబట్టి బాగుంటుంది. గ్రిప్ కూడా బాగుంటుంది అనమాట. జిప్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి.
మను మా విచ్చు లే, నువ్వు పైకి లే.
హగ్గించుకోమను, హగ్గిచ్చి అక్కకి.
మా ఇచ్చు, మా ఇచ్చు మై.
కిసి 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 కిసి.
ఒరే నాయన, రేపు కేక్ పెడతా నేను కొంచెం
ఏమో
కొట్టకూడదు కొట్టకూడదు.
ఎక్కువ. ఏం జాను, రేపు కేక్ పెడతా ఇద్దరికి కొంచెం.
కొంచెమేనా?
పెడతా పెడతా.
నాకు పెట్టుకున్నాక మమ్మీ పెడతాను కొంచెం.
కూర్చో, ఫోటో తీస్తున్నా.
మను నువ్వు లేసి, నువ్వు లేసి, నువ్వు వద్దులేసి,
పడుకో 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 పడుకో.
నువ్వు వద్దులేసి, నువ్వు వద్దు, నువ్వు వద్దులేసి, నువ్వు వద్దు, నువ్వు వద్దు, నువ్వు వద్దు, నువ్వు వద్దు.
అక్క మీద పడుకోండి. ఎవరు ఫస్ట్ ఫస్ట్? ఏంది అంకులే నీది ఇస్తాను, నీ డ్రెస్ ఇస్తాను, నీది ఇస్తాను.
డ్రెస్ హాల్
మరి నాది
నీది కూడా ఇస్తా ఉంటావా?
ఇప్పుడు నువ్వు చేతిలో పట్టుకున్నది ఏంది? నీదే కదా.
మను, అది నీకే మను.
ఆగు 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 ఆగు.
కరెక్ట్గా పావడా కన్నా పొట్టున్నావు జాను మను నువ్వా?
నేను చెప్పాను జానుకే సరిపోద్దమ్మా అనే.
ఇది నీది.
ఇది కూడా నేను నాకు కింద పడుకుంది.
హర్షిత బాగున్నాయి ఏంటి విష్ణు ఇంతవరకు పోలా ఏయి
కానీ ఇంకా చూడండి పట్టుకోదా.
ఒక్కసారి
పోతే మాసిపోతుంది.
మను మను బాగుందా?
అత్తమ్మ నాకు
మను ఎందుకు మనం చిమ్ముతున్నావు?
జాను ఆడు తెచ్చినవన్నీ నీకే తెలుసు.
ఇది కనపడితే భలే ఉండి రేపు పెళ్ళికి వేసుకోపోవచ్చా?
లూజ్ కదా పిల్లకి,
ఇది కింద ఉండేది
కింద ఉండేది చెప్తాను లూజ్ అని.
ఇది ఇది విష్ణుకి పట్టదు,
జాను సరిపోద్ది అనుకుంటా.
అది అత్తమ్మ ఇచ్చింది నాకు.
జానుకే చెప్పేది.
ఇది విష్ణుకి పట్టదు.
అది పడుతుంది జాను నీకా?
జాను అది మన ఇంట్లో వాళ్ళందరికి పడుతుంది జాను. ఏది అదిగో గ్రీన్ కలర్లో ఉండేది, గ్రీన్ కలర్లో జాను. మా అదేదో పడిపోయింది చూడు కింద, ఇంకోటి కొట్లా నువ్వా?
ఇదో జాను, ఇది పెట్టుకో, ఇది ఒకసారి పెట్టుకో.
అది పడుతుంది కరెక్ట్గా కిందకు వస్తుంది.
డ్రెస్సులు మళ్ళా తీతురు, ముందు తినండి, తర్వాత చూద్దాం, చల్లంగా పోతాయి.
ఇది బాగుంది జాను.
ఈమొకటి ఈమొకటి నీదేలే అమ్మా, మా నీకేలే.
అత్తమ్మ చేసుకుంటా నేను.
వేద్దాంరా చేపట్టు.
అది గట్టిగా సరిపోయింది.
జాను ఇట్రా.
అది
అది ఇంకా కరెక్ట్ సరిపోతుంది, అదే బాగా సరిపోద్ది మరి దానికన్నా.
ఉండే ఉండే ఉండు, తిరుగు. వెనక్కి తిరుగు
కింద ప్యాంట్ వేసుకోవచ్చు, వైట్ ప్యాంట్.
సరిపోయింది.
వావ్ మను నీకు సరిపోవనుకున్నా సరిపోతాయి ఇవే.
మను.
అవి అప్పుడే ఏం చేసుకుంది, చిన్నది కాదు మరి నువ్వా?
అత్తమ్మ నాకు సరిపోతుంది.
సూపర్ మ్యాన్ అన్నట్టున్నావు మను.
అదే
ఇట్రా జాను.
మా డ్రెస్ తీమా, డ్రెస్ తీమా.
సూపర్ మ్యాన్ మ్యాన్ మ్యాన్.
ఇక్కడ చూపించేది వచ్చి మా విష్ణు పాప చిన్నప్పుడు డ్రెస్సులు అనమాట. జానుకి సరిపోతాయని తీసుకొచ్చారనమాట. మా జాను కన్నా మను ఎక్కువ ఎగ్జైట్మెంట్గా ఉంది. జానుకి కొంచెం పొడుగాయే కానీ మనుకి చిన్నప్పటి నుంచి జాను డ్రెస్సులే వేసేది నేను ఇంట్లో. తనకి చాలా ఎగ్జైట్మెంట్ అనమాట. అక్కల డ్రెస్సులు వేసుకోవాలంటే చాలా చాలా ఇష్టం. తన డ్రెస్సులు కన్నా అక్కల డ్రెస్సులు ఎక్కువ యూజ్ చేస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో, నేను కూడా అంతే అనమాట, మా అక్కల డ్రెస్ నేను వేసుకుంటాను. మీరు కూడా మీ అక్కల డ్రెస్సులు వేసుకుంటారు ఇంట్లో, కమెంట్ చేయండి. అండ్ మా జానుకి మనుకి ఆనందం కాదనమాట, వాళ్ళిద్దరికి ఫ్లోర్ టచ్ డ్రెస్సులు అంటే చాలా చాలా ఇష్టం.
బేగం సలాం అలైకుం బేగం.
జిప్పు ఇప్పుడు పడిపోయింది, నిన్నంతా కూడా బాగుంది.
మలైకుం సలాం.
ఇప్పుడు ఏం చేస్తావా?
కొత్తది తెచ్చుకున్నాను జిప్పు.
దానికి కూడా ఎక్స్పోజ్
బయట
వెనకాల
మనోజ్ బాలా తీసి బాలా
సెల్యూట్ అంటే ఏందో.
బాలా మనం బాలా తీసే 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 బాలా
బాగుందే, అద్దంలో చూసుకోవచ్చుకోపో.
నా బాలా మా యాక్ బాలా తీసే.
మా ఆ పిల్ల కాలుతో ఎట్లా నడుస్తుందో చూడు మాము.
ఈ డ్రెస్ అనమాట నార్మల్గా మార్నింగ్ కేక్ కట్ చేయక ముందు వేసుకొని ఫొటోస్ తీద్దాం అనుకుంటున్నాను. నాకైతే డ్రెస్ చాలా నచ్చింది. చూసిన కలర్ అయితే కాదనమాట, డార్క్ గ్రీన్. ఇంకా క్లాత్ అయితే ఎంత వెయిట్లెస్ ఉందో, ఎంత సాఫ్ట్ ఉంది క్లాత్ ఏంటో కూడా నేను చెప్పలేను, అంత సాఫ్ట్ ఉందనమాట. ఇది కూడా ఏజీలో తీసుకున్నాను. ఇది కుర్తా సెట్ గైస్. ప్యాంటు రెండు ఒకే కలర్ ఉంటాయి. అండ్ షాల్ మాత్రం ఇది వచ్చింది. షాల్ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుందనమాట. ఇది కలర్ పోతుందో పోలేదో చెప్పలేదు, వన్స్ వాష్ చేసిన తర్వాత చెప్తాను. డ్రెస్ అయితే నార్మల్గా ప్రజెంట్ ఫొటోస్కి అయితే ఇది అనుకుంటున్నాను. కేక్ అయితే ఈసారి వచ్చి బ్లాక్ ఫారెస్ట్ ఇచ్చామన్నమాట. ఎప్పుడు పైనాపిల్ ఇస్తాము, బ్లాక్ ఫారెస్ట్ ఇచ్చాము. చూడాలి కేక్ టేస్ట్ ఎలా ఉందో. లుక్ అయితే బాగుంది. పేరు రాపించలేదన్నమాట. నార్మల్గా నార్మల్ ప్లెయిన్ కేక్ తీసుకొచ్చాడు.
సర్ప్రైజ్ వెనకాల పెట్టుకోవచ్చు. ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో. విష్ణుక దగ్గర పో అట్టే. విష్ణుకి సర్ప్రైజ్ అని చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, పెద్దగా చెప్పవే. Happy birthday.
Happy birthday విష్ణక్క. విష్ణక్క surprise ఇంకోటి ఉంది కదా, అది ఇస్తా.
అదేం లేదు విష్ణు, అంత ఆశ్చర్యపోయేది ఏముందాడ? ఏద్దు,
అత్తమ్మా అవసరం అత్తమ్మా.
ఏం కావాలి విష్ణు తీ.
నాకు తెలుసు.
జాను, ఇదేనా నువ్వు చెప్పిన సర్ప్రైజా?
నీకు చెప్పేసిందా?
ఏమమ్మా?
ఏమి లేదులే, ఆడేం లేదురా. నేను మళ్ళీ ఇద్దామన్నా, మీ మామ వేసుకుంటుంది అని తేమన్నాడు.
పెట్టింది కదా అత్తమ్మ మమ్మీయా?
పడేశారా ఇది? ఇది బాక్స్ అది.
నీ బర్త్డే సర్ప్రైజ్ అది.
హాయ్ గాయ్స్, మధ్యాహ్నం కేక్ కటింగ్ ఉందన్నమాట, అందుకని నేను రెడీ అయ్యాను ఇప్పుడే. And this is my dress. ఈ డ్రెస్ కూడా నేను ఏజీలో తీసుకున్నాను గైస్. తీసుకొని కూడా ఒక 3-4 ఇయర్స్ అయిపోతుంది, 4 ఇయర్స్ అవుతుంది అనుకుంటా తీసుకొని. డ్రెస్ కలర్ వచ్చి ఇది, లోపల వచ్చి స్లీవ్స్ ఇస్తారు, బయట వచ్చి కోట్ అనమాట. ఇలా కోట్ వేసుకున్నట్టు ఉంటుంది. నేను మేకప్ కూడా వేసుకున్నాను ఈరోజు, కానీ లైట్ మేకప్ అనమాట, కనిపించి కనబడినట్టు ఐలైనర్ వేసుకున్నా. This is my outfit.
ఇంకా తలార పెట్టాలి. తలార పెట్టేసి విష్ణుపాప డ్రెస్ కూడా చూపిస్తాను మీకు, ఓకేనా? రెడీ అవుతుంది తను. రెడీ అయిన తర్వాత మొత్తం ఫుల్గా చూపిస్తాను. అండ్ ఇంకో గిఫ్ట్ కూడా మీషో నుంచి సండే వస్తుంది అనుకున్నాను కదా, వచ్చేసింది అనమాట. 2 గిఫ్ట్స్ అయితే వచ్చేసింది. డ్రెస్ గిఫ్ట్ ఆల్రెడీ ఇచ్చేసింది కదా జాను, చూసుంటారు. ఇప్పుడైతే ఆ 2 గిఫ్ట్స్ వచ్చి కేక్ కటింగ్ అప్పుడు ఇద్దాం, ఓకేనా? Stay tune guys, full vlog చూడండి. వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, ఓకేనా? అందరూ మా విష్ణు పాపకి హ్యాపీ బర్త్డే చెప్పండి. గైస్ ఏదో ట్రై చేసాము, అట్టట్టట్టు వచ్చిందనమాట. పూర్తిగా అయితే సరిగ్గా రాలా. ఇది లాస్ట్కి మేము వేసిన జీడ. నీ డ్రెస్ చూపి, ఇంకా రెడీ అవ్వాలా మళ్ళీ చూపిస్తాం. మేము మేకప్ వేసుకొని వస్తాం మళ్ళీ పోయి.
వాళ్ళు వచ్చారు. జాను స్కూల్ టైం అయిపోయింది, ఇక్కడికి వచ్చాము.
జాను వీడియోలు చూపి, డ్రెస్ చూపి బా.
అమ్మమ్మ తాత
జాను డ్రెస్, నీ బర్త్డేనా జాను ఈరోజు?
అవును.
ఓ అమ్మా, వావ్, సిండ్రెల్లా సిండ్రెల్లా నువ్వా?
బాగుంది బాగుంది.
టోటల్గా డ్రెస్ అయితే ఇలా ఉంది గాయస్. టోటల్ కుర్తీ సెట్ అనమాట ఇది. మనకి షాల్ అండ్ ప్యాంట్ కూడా వస్తుంది. ట్రౌజర్ మోడల్లో ఇచ్చారు. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. వెయిట్ లెస్. నెక్ దగ్గర ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. ఈ వీడియో వచ్చి నేను ఒక షార్ట్ చేశాను, ఆ BTS మూమెంట్స్ని చూపిస్తున్నాను అనమాట. ఎడిటింగ్ చేయకముందు అనమాట ఈ వీడియో. నేను కొంచెం స్టిల్స్ పెట్టమని చెప్పాను అనమాట, వీడియో స్టిల్స్ పెట్టమని చెప్పాను. దాన్ని ఎడిట్ చేశాను. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి ఆ షార్ట్ ఎలా ఉందో, నాకు కమెంట్ చేయండి. అండ్ ఈరోజు డ్రెస్తో పాటు నార్మల్ సింపుల్ మేకప్ వేశాను. అండ్ వాళ్ళ మామ ఏమో పింక్ డ్రెస్ వేసుకొని కట్ చేయమన్నాడు కేకు, అందుకని చెప్పి మేము నార్మల్ ఈ డ్రెస్ తోటి ఫోటో షూట్ చేసి అండ్ ఆ డ్రెస్ తోటి కేక్ కట్ చేసామన్నమాట. ఈ డ్రెస్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. నేనే ఫస్ట్ అనమాట సజెషన్ ఇచ్చింది. గ్రీన్ ఇంకో డ్రెస్ కూడా పెట్టాము, కాకపోతే నాకు ఈ కలర్ నచ్చిందని చెప్పి ఇది వేసుకోమన్నాను. ఇంకోసారి ఎప్పుడైనా వేసుకోవచ్చులే ఆ డ్రెస్ అని చెప్పి. ఈ డ్రెస్ ఎలా ఉందో కమెంట్ చేయండి. లింక్ కోసం నాకు కమెంట్ చేశారంటే లింక్ ప్రొవైడ్ చేస్తాను.
గైస్ ఈ డ్రెస్ చూపి విష్ణు, సూపర్గా ఉంది విష్ణు.
మే నిన్ను ఎవరు ఏ పని చెప్తే ఏ పని చేస్తాను, వాళ్ళు వస్తాను ఇప్పుడు.
వీడియోలో ఇంకా భలే పడుతుంది. ఎస్ నేను చూపించిన డ్రెస్ ఇది.
అంటే నేను బాగున్నట్టు అనుకున్నా చేస్తా.
నువ్వు మూసుకో. ఏదో వేసేది బొచ్చ.
తేజు భలే ఉల్లా తేజు, రెడీ అయిన తర్వాత ఇంకా బాగుంది.
అన్నిటికీ ఎందుకు మాట వస్తున్నావు?
యాజ్ యూజువల్గా మాది 14th.
మమ్మ మన్ను ఫోటో అందరిది ఉంది.
ఆ పైన విష్ణు పాప ఫోటో
మను ఇది మనుది, ఇది నాదే, అది కృష్ణ కదే.
నాకు కనిపించదని పైన రాసాను నేను.
డాడీ కూడా
వచ్చి
నీ బర్త్డేనా తేజ? నేను చిన్నగా స్లో మోషన్ వస్తున్నావు ఇట్ట అట్టే వచ్చావు నువ్వు. వీడియోలో చూసుకో కావాలంటే. రెడీగా ఉన్నారా కోయడానికి?
రెడీ ఫ్రెండ్స్. అదేంటి చిన్న నవ్వుతుంది ఒక రకమైన నవ్వు, నాకేం అర్థం కాలేదు.
మనం ఏం చేసాం మళ్ళీ ఏమైనా?
యాజ్ యూజువల్గా రెడీ చెయ్యి, నువ్వే కదా ప్రతి సంవత్సరం పట్టుకుంటావు, పట్టుకో.
Happy birthday to you, happy birthday Vishnu, happy birthday to you.
Vishnu, happy birthday Vishnu, happy birthday Vishnu.
Class కూడా ఉండే ఒక ఆమె కడుతుంది.
ఆయన వాటం చూడు.
ఏం కాదులే వదినా, దగ్గరికి వచ్చి
మినుమండ మినుమండ చూడండి.
ఉండు ఏమ్మాయ్, ఉండు రాయడా, ఉండు మాయ్,
నువ్వు
ఇంకో సర్ప్రైజ్.
తీసుకో తీసుకో.
నువ్వురా, నువ్వు ఇట్రా,
మా ఏందమ్మా?
ఇదిగో నేను ఇస్తుంది చూడు.
ఇట్రా నువ్వు ఇవ్వు.
Thank you Manu.
ఆ డ్యాన్స్ ఎందుకు జాన్, నాకు అర్థం కాదు. మధ్యలో డ్యాన్స్ ఎందుకు?
అక్కడికి ఒక సర్ప్రైజ్.
మా ఏందమ్మా? మా
ఆడేమంటుంది పెద్ద సర్ప్రైజ్ కాదులే విష్ణు, మీ మామయ్యకి ఇచ్చిన సర్ప్రైజ్ కాదు.
ఏ సూపర్.
సూపర్. నీకు కాదే, నీది ఇవ్వవే.
ఇది
దీనికి కాలే పౌచ్ అది.
ఏమైనా అత్తమ్మా?
ఇది హైలైట్. ఇది జాను వెయిట్ చేస్తా ఉంది దానికోసం.
ఏంటదా?
హ్యాపీ బర్త్డే వెనకాల ఉంది, ముందు పెట్టుకోండి.
ఇదిగో అక్కకి నువ్వు
పింక్ కాదురా అది. నువ్వేమను, ఇది నువ్వీరా. ఫోటో తీసుకోండి.
లోపల
నీకు ఇమ్మన్లా, నేను చూడమన్లా, అక్కకి ఇచ్చిన ఫోటో
గైస్, ఈ సీన్ చూస్తుంటే నాకు
సరే నువ్వు పట్టుకోమ్మా.
తీసుకో.
జాతిరత్నాలు సినిమా గుర్తొచ్చింది అనమాట.
తొందరగా దాన్ని జాతి రత్నాల సినిమాలో ఇస్తున్నట్లే
దాంట్లో ఒక సీన్ ఉంటుంది కదా పాటలో, టటటన్ టన్
ఫోటో తీస్తున్నా, ఫోటో.
ఉన్నారు.
టటటన్ టన్ టటటన్ ఆ మ్యూజిక్ వచ్చి వాళ్ళు అందరు గిఫ్ట్ ఇస్తుంటే చేతులు పెడతారు.
జాను అక్కడ చూడు,
సేమ్ ఎగ్జాక్ట్ ఆ సీన్ గుర్తొచ్చి నేను ఎంతసేపు నవ్వానో నాకే తెలియదు.
తేజ ఇంకోసారి చూడండి అందరూ.
చూద్దాము.
తీసింది మా వాళ్ళు అటు సైడ్ వస్తారా? వస్తాను, చూడు హర్షిత ఫోటో
అమ్మ పడిపోయింది, ఇది మొత్తం పడిపోతుంది. మా వదులు.
ఇమ్మా
వచ్చిందా?
మమ్మ చూస్తుంది. ఇదిగో మమ్మ, చూడు మమ్మ.
రామమ్మ కూర్చుందిరా.
మా ఏందమ్మా
నువ్వు రామమ్మ, నువ్వు
ఏ తీసుకో, ఇచ్చినప్పుడు అదే కథలు పడతావు. డబ్బులు ఇచ్చినప్పుడు బర్త్డేకి
మా తాతయ్య. ఓయమ్మ, నేను ఒక్కలేకున్నాను.
బాగా దీవించండి, బాగా చదువుకోవాలని చెప్పండి.
బాగా మంచిగా
తాతయ్య.
కట్ చేస్తారా? కేక్ కట్ చేస్తారా?
మొత్తం వస్తుంది.
చెయ్యిద్ది, నువ్వు చేతులు పెడితే కొరికేస్తా అంటే.
నువ్వు ఎందుకు పెట్టుకోండి కేక్ చేతి పెట్టు.
సైడ్ రా, పట్టుకోమన్నా, నువ్వు కూడా పట్టుకో.
ఏందో ఇద్దరు కరువు కాటకల్లా ఉన్నారు.
Happy birthday Vishnu,
Happy birthday to you,
ఈజీగా కరిగిపోతుంది.
happy
cut
birthday Vishnu, happy birthday to
birthday Vishnu.
to you.
you,
అమ్మ ఫస్ట్ నేను పెడతాను ఇష్టపడి.
First నేను తింటా అని చెప్పుంటావే.
happy birthday.
నువ్వే నా బిల్డింగ్
ఉండు ఉండు ఉండు, పెట్టు.
ప్లేట్ తీసుకురా తాతయ్యకమ్మ.
బిల్డింగ్ పెట్టమ్మా.
విష్ణు 2 పీసెస్ తీసుకోవచ్చి
సగం తీసుకో, నేను ఇస్తాను.
పెట్టేది ఎందుకంటే ఆ పిల్ల తినాలని ఫస్ట్.
మన ఇద్దరం, నువ్వు పెట్టకు, పెట్టు.
పట్టు, నేను పెడతా కదా.
ఎత్తుకుంటారా అమ్మాయి?
పెట్టించుకో విష్ణు. విష్ణు కొంచెం కొంచెం తీసుకోరా.
ఈ చేత్తో పెట్టాలా?
విష్ణు చిన్న చిన్న పీసెస్ తీసుకోరా 2.
అక్క పెట్టట్లేరా? అక్క దగ్గర పెట్టించుకో, అక్క దగ్గర పెట్టించుకో.
ఆ పిల్ల వేసేసుకుంది. విష్ణు చిన్న చిన్న పీసెస్ ఎత్తుకోరా విష్ణు. అమ్మమ్మకి ఒకటి తాతయ్యకి ఒకటి పెడతావా?
రేపు పెడతారులే.
ఆహా, నోట్లో పెట్టిని.
మను, అమ్మ, నువ్వు కూడా తీసుకో.
నువ్వు నోట్లో పెట్టించుకో. నువ్వు నోట్లో పెట్టు విష్ణు, నువ్వు నోట్లో పెట్టు.
ఇదేనా? తినుకో.
తాతలు పెట్టిరా, తాతలు.
బ్లెస్సింగ్స్ బాగా తీసుకోవాలా, బాగా చదువుకోమని చెప్పి కేక్ పట్టుకుని ఇంకొకసారి ఆశీర్వదించుకో నీట్గా చాలు.
ఇక్కడ వచ్చి చూస్తుందనమాట గిఫ్ట్స్ తనకి ఎందుకు అని చెప్తూ ఉంది, ఎందుకతమ్మా అని. నార్మల్గా ఆ ఏజ్ వాళ్ళకి బాగుంటాయి, నాకైతే ఆ ఏజ్లో అలాంటివే ఇష్టం అనమాట. అండ్ ఇది వచ్చి చిన్న రైటింగ్ బుక్ అనమాట. మనం ఏమైనా ఇంపార్టెంట్ నోట్స్ కానివ్వండి, ఎగ్జామ్ డేట్స్ ఇట్లా రాసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. మనం ఏదైనా గుర్తు పెట్టుకోవాలనుకుంటే కానీ గుర్తు పెట్టుకోం కాబట్టి మనం డైలీ ఏమేమి రాసుకోవాలని నోట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ కొంచెం యూనిక్గా ఉంటే ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది కదా.
ఏం తింటున్నామ్మా?
మన ఏందమ్మదే? మన ఏందది? మన ఏంటి
ఏ చేత తినాలా? ఏయ్
అంటే రైటింగ్ ప్రపంచంలో ఎవరు రాయరు. ఇదేంది? హ్యాపీ భక్తి డే
అంతే ఈ జనానికి దెబ్బలు పడ్డా ఏం రాదు.
ఎవరు నువ్వే రాసావా? సర్ప్రైజ్ అమ్మా, జాను చేసిన సర్ప్రైజ్.
చెప్పు.
కిస్ చేసి తీసుకోవాలా, ఊరికే తీసుకుంటే రాదు.
హ్యాపీ భక్తి డే విష్ణాక.
జాను, thank you Janu.
Surprise feel అయిపోయింది అక్క, కన్నీళ్ళు ఆపుకోలేకపోతుంది.
పోయి నోరు బాగానే ఉంది. జాను, thank you జాను. ఎన్ని గిఫ్ట్లు ఇచ్చావు జాను నాకా?
3.
మను,
3.
Thank.
ఇది కొన్ని BTS moments guys, photo shoots చేసుకున్నాం ముందు బర్త్డే ముందు అవన్నమాట. అండ్ నెక్స్ట్ వ్లాగ్ వచ్చి జానుది డ్యాన్స్ వ్లాగ్ వస్తుందన్నమాట, యాన్యువల్ డే ఫంక్షన్. వెయిట్ చేస్తుండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.